ఏమిటీ గెర్బెరా డ్రోన్లు? పోలాండ్ ఆకాశాన్ని గంటల తరబడి స్తంభింపజేసిన ఈ రహస్య పరికరాలు ఒక కొత్త యుద్ధ వ్యూహానికి నాంది. వీటి గురించి తెలుసుకుందాం. గెర్బెరా ఒక సాధారణ డ్రోన్ కాదు. ఇది ప్లైవుడ్, ఫోమ్ వంటి చవకైన వస్తువులతో తయారు చేసిన ఒక ఆత్మాహుతి ఉచ్చు. రష్యా యొక్క షాహెద్ డ్రోన్ల యొక్క చౌక వెర్షన్. దీని లక్ష్యం కేవలం దాడి చేయడం మాత్రమే కాదు, అంతకంటే పెద్దది. కేవలం పదివేల డాలర్ల విలువైన ఈ డ్రోన్ను చైనీస్ కిట్లతో తయారు చేస్తారు. ఒక గెర్బెరా ప్రమాదకరం కాదు, కానీ పంతొమ్మిది డ్రోన్లు ఒకేసారి వస్తే? పోలాండ్ రాడార్లు అదే చూశాయి. ఏది అసలు లక్ష్యం, ఏది ఉచ్చు అని గుర్తించలేక వాయురక్షణ వ్యవస్థ గందరగోళానికి గురైంది. ఖరీదైన క్షిపణులను ఉపయోగించి ఈ చవకైన డ్రోన్లను కూల్చివేయాల్సి వచ్చింది. విమానాశ్రయాలు మూసివేయబడ్డాయి. ప్రజలు భయపడ్డారు. అదే గెర్బెరా యొక్క విజయం. గెర్బెరా డ్రోన్లు ఒకే ఒక్క విషయాన్ని నిరూపిస్తున్నాయి. నేటి యుద్ధంలో ఖరీదైన ఆయుధాలు మాత్రమే ముఖ్యం కాదు, సంఖ్యే ముఖ్యం. ఈ చవకైన డ్రోన్ల గుంపు నాటో వంటి పెద్ద శక్తులను కూడా తమ రక్షణ వ్యూహాలను మార్చుకునేలా ప్రేరేపిస్తోంది. ఎందుకంటే ఒక గెర్బెరా యొక్క అసలు లక్ష్యం ఒక భవనం కాదు, శత్రు యొక్క తెలివితేటలు మరియు డబ్బే.